Hello hi friends, welcome to back our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ birthday సర్ప్రైజ్ అనేది జరుగుతుందండి. సో చాలా చాలా వండర్ఫుల్ వీడియో, లాస్ట్ వరకు చూసేసేయండి. ఈ అక్క పుట్టినరోజు అనమాట ఈ రోజు. కాకపోతే మేమందరము రోజులాగే శివపురాణం వినడానికి వెళ్ళాము. కానీ అక్కడ మేము శివపురాణం వింటూ ఉండగా వీళ్ళ హస్బెండ్ ఒక చిన్న సర్ప్రైజ్ అనేది ప్లానింగ్ చేశారనమాట. తన భార్యకి తెలియకుండా ఇలా సర్ప్రైజ్ అనేది ఇచ్చారనమాట. Happy birthday to you. మా అందరికీ ముందుకంటే ఆయన చెప్పేశారనమాట. సో చిన్న సర్ప్రైజ్ ఉంది, మీరు కూడా ఏమీ తెలియనట్టుగా నా భార్యతో కలిసి వచ్చేసేయండి అనేసి. మేము కూడా అలానే ఆ ఇంటి వరకు చేరుకున్నాం. ఏదోలేండి, కట్టుకున్న భార్యకి ఇలా సర్ప్రైజ్ అనేది ఇచ్చి తనని చాలా సంతోష పెట్టించారు.
మేము
మేము ఎక్కడికి వెళ్ళినా సరే మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్, నా వీడియో చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. మేము ఎక్కడికి వెళ్ళినా ఒక గ్యాంగ్ లాగా అందరం లేడీస్ కలిసిమెలిసి వెళ్తూ ఉంటాం అన్నమాట.
రోజు
రోజులాగే శివపురాణం వినడానికి వెళ్ళాము, కానీ మాకు తెలియదు ఇలా సర్ప్రైజ్ జరుగుతుంది అనేసి. సో ఆ అక్కకైతే ఇంకా తెలియదండి. సో మా వారు అక్కడ కూర్చుంటే వాళ్ళ ఆవిడికి కనిపించకుండా వచ్చి మా వారితో చెప్పేశారు, బర్త్డేకి అందరూ వచ్చేసేయండి, ఏదో ఒక చిన్న సర్ప్రైజ్ ఇద్దాం అనేసి అయితే చెప్పేసి వెళ్ళిపోయారు ఆ అన్నయ్య.
మేము
ఆ శివపురాణం విన్న తర్వాత అన్నదానం తిన్నాక ఇక్కడ మా హస్బెండ్ మెల్లిగా నా చెవుల్లో చెప్పారనమాట, ఈ అన్న ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తున్నారు పద అనేసి. సరేలేండి నడండి అనేసి నేను కూడా మెల్లగా ఇంటికి చేరిపోయాను. ఇంటికి వెళ్ళినంత వరకు తనకు తెలియదు ఇలా సర్ప్రైజ్ జరుగుతుంది అని. కానీ ఇంట్లో కొంచెం జనాల హడావుడి చూసేసరికి ఏదో జరుగుతుంది అనేది తనకు అర్థమైపోయింది.
ఇక్కడ
అందరము వచ్చాం కానీ ఇంకొంతమంది రాలేదు. సో ఎవరికీ తెలియదు కదా సర్ప్రైజ్ అనేది. ఆ అన్న ఎవరు ఎక్కువగా తెలిస్తే వాళ్ళకి మాత్రమే ఇన్వైట్ అనేది చేస్తారు. ఇక్కడ కాజల్కి ఫోన్ అనేది చేస్తుంది ఈ అక్క. మళ్ళీ కాజల్ కోసం ఇక్కడ ఒక 10 నిమిషాలు వెయిట్ చేసాము. తను వచ్చిన తర్వాత మళ్ళీ కేక్ అనేది కట్ చేసాము.
ఈ
చిన్న చిన్న ఆనందాలే ఎంతో సంతోషాన్ని ఇస్తాయి కదా. సో పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇవ్వక్కర్లేదండి, ఇలా చిన్నగా ఏదైనా సర్ప్రైజ్గా భార్య మీద ప్రేమతో భర్తలు ఇలా చేస్తే చాలా సంతోషపడతారు భార్యలు. పుట్టినరోజులకి అలాగే పెళ్లి రోజులకి ఎంతో పెద్ద గిఫ్ట్లు, బంగారాలు, సింగారాలు అడగడం లేదండి. ఇలాంటి చిన్న చిన్న అకేషన్లు ఇస్తే భార్యలు సంవత్సరం పాటు సంవత్సరాలు సంవత్సరాలు అవే గుర్తు పెట్టుకొని చాలా సంతోషపడుతూ ఉంటారనమాట. ఫైనల్గా కాజల్ అనేది ఇక్కడికి వచ్చేసింది. అలాగే మన లేడీస్ గురించి మాట్లాడితే భర్తలు కూడా ఫీల్ అవుతారు. సో వాళ్ళ కష్టాన్ని మర్చిపోయేటట్టుగా మనం కూడా అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పార్టీలు ఇస్తే వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. కష్టం సుఖం రెండు కూడా భార్యాభర్తలు సంతోషంగా తీసుకొని సర్దుకుపోవాలి.
ఫైనల్గా చిన్న పార్టీని చాలా సంతోషంగా చేసేసామన్నమాట. సో ఫైనల్గా వీళ్ళైతే కేక్ కటింగ్ చేస్తారు కదా, చిన్న చిన్న జోకులతో హడావుడిగా నడిచిపోయిందనమాట. మేమైతే అన్నదానంలో కడుపు నిండా తినేసాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకేం తినాలనిపించలేదు. ఇక్కడ చిన్న పాప వచ్చేసరికి హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అనేసి అయితే చెప్తూ ఉంది. అండ్ ఆ కేక్లోనే చాక్లెట్ ఇవ్వగానే తినుకుంటూ కూర్చుంది వాళ్ళ డాడీ దగ్గర. ఇక్కడ వచ్చేసరికి మా వారు, ఆ అక్క, వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ నేను వీడియో తీస్తూ ఉన్నాను. సో సాయంత్రం 4 గంటలకి శివపురాణం వినడానికి వెళ్ళాము. అక్కడ భజనలు చేసుకుంటూ, డ్యాన్సులు చేసుకుంటూ అండ్ అన్నదానాలు తినుకుంటూ, సో జుత్తు మేకప్ మొత్తం హడావుడిగా చెదిరిపోయిందనమాట. మేకప్ గురించి అయితే అస్సలు పట్టించుకోకండి. ఇక్కడ చూసారు కదా, చక్కగా కేక్ అయితే వచ్చేసింది. కేక్ వచ్చిన తర్వాత అస్సలు మాకు తినబుద్ధి వేయలేదండి. కేక్ అంటే పిచ్చి నాకు, అలాంటిది తినబుద్ధి వేయలేదు. ఎందుకంటే అన్నదానంలో తినేసాం కదా, అందుకోసమే అనమాట. ఇక్కడ కేక్ వచ్చేసరికి ఫేస్ మొత్తం రాసేస్తూ ఉన్నారు అనమాట. నా టార్గెట్ అయితే అయిపోయింది, ఫేస్ అంతా కేక్ రాసింది. అక్కడ కాజల్కి పట్టుకుందనమాట ఈ అక్క. చూసారు కదా my dear friends, birthday party అనేది అయిపోయిందనమాట. సో కష్టాలతో పాటు సుఖాలని కూడా ఇలానే భార్య భర్తలు సర్దుకుపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends, మర్చిపోకండి. Bye bye.